ఇప్పుడు హీరో మీరు డైరెక్టర్లు అందరితోనే చేశారండి. మీరు చెయ్యని పెద్ద డైరెక్టర్లు ఇక్కడ తెలుగులో ఎవరు లేరు. ఓకే, రాజమౌళి గారు కానీ మన అందరూ జనరేషన్ పూరి జగన్నాథ్ గారు, త్రివిక్రమ్ గారి దగ్గర నుంచి
అందరండి ఆ జనరేషన్ అందరితో త్రివిక్రమ్ గారి దగ్గర నుంచి జగన్ గారు, శివ గారు తర్వాత. అంటే యాక్చువల్లీ ఒక లక్ ఏంటంటే అందరూ 99 ఆ టైంలో స్టార్ట్ అయిన డైరెక్టర్స్ అండి అందరూ.
అవును.
సో నేను అంటే మేము చిన్న వేషాలుగా స్టార్ట్ అయ్యాము, యాజ్ ఎ ఫ్రెండ్గా స్టార్ట్ అయినప్పుడు యాజ్ ఎ డైరెక్టర్గా కూడా అందరూ అప్పుడే స్టార్ట్ అయ్యారు. ఇప్పుడు రాజమౌళి గారు స్టూడెంట్ నెంబర్ 1 తీసుకున్నా కూడా అదే టైం, అదే టైంలో మేము అంటే మేము కూడా అదే టైంలో దూరాం కరెక్ట్గా.
అదే టైం, కరెక్ట్.
సో వాళ్ళతో పాటు మేము పెరిగాం.
Correct.
So yeah, right time at right place అంటారు కదా, అలా కుదిరింది అంతే.
కరెక్ట్ కరెక్ట్.
అవును. సో అందువల్ల ఏంటంటే అందరూ కూడా రిపీట్ చేశారు నన్ను. ప్రతి డైరెక్టర్తో నేను రెండు రెండు సార్లు చేశాను, మూడు మూడు సార్లు చేశాను డైరెక్టర్స్తో. అందరూ చేసిన ప్రతి డైరెక్టర్ రిపీట్ చేశారు ఫిలిమ్స్లో, ఈ రోజు కూడా రిపీట్ చేస్తున్నారు. యా.
ఎస్ ఎస్ అంటే మీరు మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేసినప్పుడు మీతో పాటు ఎవరు చేశారండి మీ బ్యాచ్?
సో అంటే యాక్టర్స్గా ఇప్పుడు లేరు సార్ యాక్టర్స్గా ఎవరు, మా బ్యాచ్లో చేసిన వాళ్ళు ఎవరు కూడా లేరండి, ఎవరు లేరు.
సో మీరు ఒక్కరే మిగిలేరు మీ బ్యాచ్లో.
ఫార్చునేట్లీ యా, ఒక్కనున్నానండి ఆ బ్యాచ్కి సంబంధించినంత వరకు.
అదేలేండి. ఇప్పుడు మీరు ఫ్రెండ్స్గా ఇండస్ట్రీలో మీరు ఎప్పుడు ఎవేగా ఉంటారు, పెద్ద పూసుకుని రాసుకుని అన్నట్టుగా ఎప్పుడు కనిపించరు నాకైతే, నేను చూడలేదు అలా.
అవును, మీ కంప్లైంట్ కూడా అదే ప్రతిసారి, కొంచెం కనపడండి అనేవాళ్ళు మీరు కలిసినప్పుడు వల్ల కూడా. అది అంటే యాక్చువల్లీ ఫస్ట్ నుంచి కూడా కొంచెం ఇంట్రోవర్ట్ కైండ్ ఆఫ్ పర్సన్ అండి నేను. అంటే నేను సినిమాలకి రాకపోతే అసలు నా ఎగ్జిస్టెన్స్ కూడా తెలిసేది కాదేమో పక్కన వాళ్ళకి కూడా.
అదే ఉద్యోగం చేసుకుంటూ ఇంటికి
అంతే అంతే. ఏది చేసుకున్నా నా వరకే. అంటే పెద్దగా చొచ్చుకొని వెళ్ళిపోవడం లేకపోతే అది లేదు ఫస్ట్ నుంచి కూడా. అది అంటే మంచి క్వాలిటీ కాదు యాక్టర్కి. యాక్చువల్లీ యాక్టర్స్ అలా ఉండకూడదు.
ఉండకూడదు.
బట్ ఇలా ఉన్నా కూడా సర్వే అవ్వగలిగానండి. అది
అయ్యారు, అది గొప్ప విషయం.
బెస్ట్ విషయం. అంటే మోస్ట్లీ ఒకటి రిలేషన్స్, నా డైరెక్టర్స్, రెండోది వర్కే వర్క్ తీసుకొచ్చిందండి నాకు ఎప్పుడు కూడా. అంటే చాలా రకాలుగా చాలా విషయాల్లో my PR is bad, మీరు అన్నట్టు తక్కువ కనపడతాను. ఒకవేళ ఏదైనా ఆడియో ఫంక్షన్ మైక్ ఇచ్చినా కూడా మూడే ముక్కలు ఉంటాయి, ఎక్కువ మాట్లాడను. మాట్లాడంటే మాట్లాడకూడదని కాదండి, there are so many things అండి. నాకు బ్రేక్ ఇచ్చిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, హెల్ప్ చేసిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కాకపోతే అంటే నేను ఎప్పుడు అంటే ఎలా చెప్పాలి అర్థం కావట్లేదు, అంటే అంత ఎక్స్ప్రెసివ్ కాదు నేను, అంత ఎక్స్ప్రెసివ్ కాదు. సో దాంతో ఏంటంటే
అంటే ఎవరి గురించి మాట్లాడినా ఇంకెవరెవరైనా హర్ట్ అవుతారేమో అని ఫీలింగ్.
అది లేదు సార్, అది కాదు. అంటే మాట్లాడడం మొదలైన దగ్గర నుంచి అది పోతుందని ఫీలింగ్ సార్. ఆ ఎమోషన్ మన దగ్గరే ఉంచుకోవాలనేది ఏదో అంతే తప్పితే అంటే హర్ట్ అవడం ఏముంది సార్ ఇప్పుడు.
అంటే ఒకళ్ళని మెచ్చుకున్నప్పుడు ఇంకో ఇప్పుడు మీరు అందరితోని వెల్ వైబింగ్, అందరూ మిమ్మల్ని కోరుకుంటున్నారు, అందరు సినిమాల్లో చేస్తున్నారు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ హీరో ఎవరు, డైరెక్టర్ ఎవరు అని కాకుండా కాస్టింగ్ లో మీరు ఉంటున్నారు.
అవును అవును
ఆ మెయిన్ క్యారెక్టర్ ఏదో చేస్తున్నారు మెయిన్ సెటప్ లో కదా. ఇప్పుడు మీరు మెచ్చుకోవాలంటే ఎవరిని మెచ్చుకుంటారండి? ఓకే, ఇప్పటి వరకు మీరు ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు.
సార్. ఫస్ట్ రాజమౌళి గారు sir.
That's okay, Yes, ఇంకా దానిలో తిరగలేదు.
Vikramarkudu. ఫస్ట్ నన్ను నేను మెచ్చుకుంటాను సార్. ఎందుకో చెప్పమంటారా? ఓకే, 19 ఏళ్ళ కుర్రోడు వచ్చాడు ఇక్కడికి, కెప్ట్ my head down, కంటిన్యూస్గా పని చేసుకుంటూ వచ్చాను, కాంట్రవర్సీస్లో లేను, అనవసరమైన గొడవలకు వెళ్ళలేదు, డిసిప్లిన్గా ఉన్నాను, కంప్లైంట్స్ లేవు నా మీద 25 years పాటు. ఫస్ట్ నన్ను నేను మెచ్చుకుంటాను సార్. ఓకే, దాని తర్వాత sir all my directors and producers అన్నీ వాళ్ళు లేకపోతే, ఎందుకంటే యాక్టర్ లైఫ్ is like బాగా డిపెండెంట్ లైఫ్.
అంతే అంతే.
మీకు ఎవరో రాస్తారు డైలాగులు, ఎవరో లైటింగ్ చేస్తారు, అంటే ఆల్ గ్రేట్ సార్. అంటే ఒకరు రాయటం, డైలాగులు ఒకరు రాస్తారు, లైటింగ్ ఒకరు చేస్తారు, ఎవ్రీథింగ్ అందరూ ఆర్గనైజ్ చేసుకొచ్చి ప్లాటర్లో పెడతారు.
అవును,
పెడితే మీరు సొంతంగా ఏం లేదు యాక్టర్కి, సో దాని గురించి అంత పెద్దగా ఎక్కువ ఆవేశపడటానికి ఏం లేదని నా ఫీలింగ్ యాజ్ అన్ యాక్టర్గా.
ఏం లేదు.
Yeah, as long as you're entertaining people, వాళ్ళకి మీరు నచ్చుతున్నారు, you should be happy, అంతే, సింపుల్. వాళ్ళ వల్లే ఎవరన్నా కానీ.
అంటే మీ మైండ్ సెట్ ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం మిమ్మల్ని క్వశ్చన్ అడగనక్కర్లా అనుకున్నాను, కానీ మీరు చెప్పేశారు కాబట్టి ఇంక అడగడానికి లేదేమో నా doubt, but still I try.
ఏదండి?
మీకు ఎవరితోని ఎప్పుడు ఎక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రాలేదండి?
డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ చాలా వచ్చాయండి.
వచ్చాయా?
వచ్చాయి, చాలా వచ్చాయి.
ఎవరితో?
నేను బయట మాట్లాడతానండి. నేను I'm not that kind like నచ్చకపోతే నచ్చలేని చెప్తాను నేను.
ఓ,
నాకు ఆ భయం లేదు.
చాలా చాలా స్ట్రేంజ్గా ఉందండి.
చెప్తానండి నేను. అంటే నాకు ఇప్పుడు అంటే ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మీతో నచ్చలేదు అనుకోండి, నాకు నేను మీకు కాల్ చేసి మీకే చెప్తాను. It's not that నేను వెనకాల ఎక్కడో కూర్చొని మీ మీద గాసిప్ బ్యాక్ ఏదో కూర్చొని అది అంటాం అలవాట్లేదు నా ఫస్ట్ నుంచి కూడా. నాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాగేంద్ర గారు ఇది ఇది అని నేను మీకే ఫోన్ చేస్తాను, సో అలా చేసినవి కూడా ఉన్నాయి.
నాకే చెప్పేస్తారు. అవునా?
టు కీప్ the అంటే నేమ్స్ రాకూడదండి తప్ప, చాలా పర్సనల్ స్పేస్లో జరిగిన విషయాలు. సో I'm that kind, నేను ఆ టైప్ మనిషిని. సో దానివల్లే ఇంతకాలం ఉన్నానేమో. నేను ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చెప్పే రకం కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిని నేను. సో దానివల్లే ఫస్ట్ మీకు నచ్చకపోవచ్చు మీరు అలా ఉంటే, తర్వాత ఆలోచిస్తే మీరే నచ్చుతారు, ఎందుకంటే ఆడు కరెక్టే చేశాడు, కరెక్టే చెప్పాడు.
అదే మన వాళ్ళు అంటారు కదా, ఆది అంచనిష్ఠురం కన్నా ఆది నిష్ఠురం మేలు
ముందు మనం ఇదే అని చెప్పేసాం అనుకోండి, నచ్చిన వాళ్ళే మనతో ఉంటారు.
అంతే.
ఇప్పుడు నచ్చినోడు ఎటు మనకు అవసరం లేదు, అంతే కదండి. సో అందుకని అంతే, ఇంకేం లేదు.
మనం వాడికి నచ్చకపోయినా వాడు మనకు నచ్చకపోయినా ఇంక లేదు కదా, నో గేమ్,
నో గేమ్, ఇంకేం లేదుగా. సో నచ్చిన వాళ్ళు ఉంటారు, లైక్ మైండెడ్ పీపుల్ కలిసి పని చేస్తారు.
వాటి వల్ల ఇబ్బందులు పడలేదా మీరేవిను?
అసలు ఉన్నాయి సార్, ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది కొన్ని రోజులు మాట్లాడలేదు, కొన్ని నెలలు మాట్లాడలేదు,
సినిమాలు పోయి
మళ్ళీ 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 మాట్లాడారు.
సినిమాలు పోయే వాటి వల్ల
అది నాకు తెలియదు సార్. అది అసలు సినిమాలు మనకి యాక్టర్కి ఎందుకు వస్తాయి ఎందుకు పోతాయి ఎవరికి తెలియదు సార్. అసలు ఎందుకు వస్తాయి తెలియనప్పుడు ఎందుకు పోతాయి అని చెప్తాం సార్. అది చాలా అన్ప్రెడిక్టబుల్.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు
అంటే ఈ డిస్కషన్ వల్ల దీని వల్ల అండి సినిమాలో పోయి ఉంటాయి సార్, డెఫినెట్గా పోయి ఉంటాయి.
డెఫినెట్గా పోయి ఉంటాయి. బట్ ఓకే, పోయినాయి, మళ్ళీ వాళ్ళే పిలిచి మళ్ళీ ఇచ్చారు కూడా, అది కూడా తెలుసు నాకు. <laughs> సో రెండు అయినాయి.
సో మీకు తెలిసి ఏ సినిమాలు
ఏ సినిమాలు పోయే ఐడియా ఉన్నాయి నాకు, ఏ సినిమాలు వచ్చాయి కూడా తెలుసు నాకు, మళ్ళీ మళ్ళీ పిలిచి ఇచ్చినవి కూడా ఉన్నాయి.
అవునా?
సో నో కంప్లైంట్స్ అండి, it's all part of system.
Yes, part of the game.
Game అంతే. మనం యాజ్ లాంగ్ యాజ్ మన సెట్ ఆఫ్ స్కిల్స్ బాగున్నాయి, మనకి మంచి రిలేషన్స్ ఉన్నాయి, మనం ఆనెస్ట్ అప్రోచ్ మంచిది, ఎవరిని హార్మ్ చేసే ఆలోచన అవును, ఎక్కువ ఎవరిని హార్మ్ చేసే ఆలోచన లేదు మీకు.
మీ అప్రోచ్ మంచిది, నాన్ కమిటల్ గా ఉంటారు.
It's okay అండి, as long as it is.
మీ ఫోటోలు గట్రా వాళ్ళతో వీళ్ళతో తీయించుకుని ఫేస్బుక్ లో పెట్టడం అవి ఎక్కడ అసలు మీరు
అయ్యేం ఆన్లైన్ లేన్స్ అని అసలు ఎక్కడ నా ఇంటెన్షనల్గా ఫస్ట్ నుంచి కూడా నేను పెట్టుకుంది అదే అండి.
ఆన్లైన్
కొంచెం ఎక్కడో ఇంటెన్షనల్గానే రెండు రెండు లైఫ్లో వద్దనుకున్నాను నేను. ఒక లైఫ్ చాలు నాకు, చాలు.
ఒక లైఫ్
మళ్ళీ నేను పొద్దున్న దగ్గర లేచిన దగ్గర నుంచి అంటే ఇంక ఎలా అండి ఇప్పుడు అందరినీ కన్విన్స్ చేసుకుంటే ఎలా ఉంటాం?
అందరినీ కన్విన్స్ అయ్యో
మీ పర్సనల్ లైఫ్ ఒకటి ఉండాలి కదా, స్పేస్ చాలా ఇంపార్టెంట్ కదా. అందుకే కొంచెం ఇంటెన్షనల్గా దూరంగా ఉన్నాను నేను ఫస్ట్ నుంచి కూడా.
Safe, you're playing safe.
Safe కాదు సార్, నా ప్రైవేట్ లైఫ్ నా వరకే ఉంచుకుంటున్నాను.
అదే ఇప్పుడు మీరు ఆ సేఫ్ గేమ్ ఆడడం కోసమే ప్రైవేట్ లైఫ్ని పెట్టుకోవడానికి తగ్మావి తగ్గించుకుంటున్నారు.
అట్లా కాదు నాగేంద్ర గారు, అట్లా కాదు, సేఫ్ అని కాదండి అది.
కాదా?
సేఫ్ ఇంకా రిస్క్ సార్ అది. ఈ రోజులు ఉన్న అటెన్షన్ సీకింగ్ దాంట్లో ఈ రోజు కనపడకపోతే ఎక్కువ రోజులు ఇన్సెక్యూరిటీతో అవుట్ ఆఫ్ చేసే చాలా విషయాలు చాలా మంది చేస్తున్నారు. అది సేఫ్ కాదు, ఇంకా రిస్క్ తక్కువ కనపడటం.
అవును
కదా. సో it's not safe, it's నా ప్రయారిటీ అంతే అది. నేను వద్దనుకున్నాను.
కానీ వర్కౌట్ అవుతున్నది కదా శోభన్ బాబు గారు లాగా మీకు. శోభన్ బాబు గారు 6 గంటల తర్వాత షూటింగ్ చేయను అని చెప్పారు ఆయన. ఏది తొలి రోజుల్లోనే, ఇంకా ఆయనకి ఇంకా పెద్ద ఇది లేనప్పుడే.
అవును,
ఆయన ఎస్ వెంకటరత్నం గారు అనేవారంట, నీకే సినిమాలు లేవురా, మళ్ళీ నువ్వు 6 తర్వాత చేయను అన్న ఒకటి.
అంటే ఇప్పటికే అంటే ఏం లేదు సార్, ఇప్పటికే మీకు 10 seconds వచ్చేసింది సార్ ఫోకస్. మనుషులకి ఫోకస్ లేదు. మీరు అందులో కూడా మీరు రోజు 30 సార్లు కనపడుతుంటే వాల్యూ ఏముంటుంది సార్ యాక్టర్లకి అని అనో విచిత్రమైన ఒక ఆలోచన. కరెక్టేనేమో నా వరకు.
విచిత్రమైన ఆలోచన కరెక్ట్గానే
ఫస్ట్ నుంచి ఉంది అది నాకు, ఇప్పుడని కాదు సార్. ఫస్ట్ ఇంటర్నెట్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి ఆన్లైన్ ఇదంతా కూడా అవుతుందో అప్పటి నుంచి ఆలోచన ఉండేది ఫస్ట్ నుంచి కూడా. ఫస్ట్ నుంచి ఇంటెన్షనల్గానే వద్దనుకున్నాను నేను, ఎక్కువ వద్దు, ఎందుకు తక్కువ కనపడితే కొంచెం రేపు స్క్రీన్ మీద చూసినప్పుడు లేకపోతే ఎక్కడో టీవీలో చూసినప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి కదండి.
దీనిలోకి ఇంటర్ఫీర్ అవును,
మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి అన్ని పెట్టుకుంటూ వెళ్తుంటే మా ఇల్లు ఇది, మా కిచెన్ ఇది, మా అది అది ఇది అంటే ఇంకేం ఇంట్రెస్ట్ ఉంటుంది మీ మీద అని.
అదొక ఫిలాసఫీ,
అదో ఫిలాసఫీ అంతే. నేను నమ్మిన ఫిలాసఫీ అంతే, అంతకన్నా ఏం లేదు.
అదే మీరు నమ్మినది మీరు అమలు చేస్తున్నది మీ వాక్ ఆఫ్ లైఫ్.
చేస్తుంది అవును, అంతే, అంతే, అంతకన్నా.
అలాగే కానీ మీరు ఈ సోషల్ మీడియాలో ఈ రోజున మీరు కెరీర్ స్టార్ట్ అయినప్పటికీ ఏమీ లేదు, ఏదో ఒక్క చిరంజీవి ఇంట్లో ఒక ఇంటర్నెట్ ఉండేది అప్పట్లో.
ఏం లేదు. అవునండి, ఓకే ఓకే, ఫస్ట్ అండి, ఫస్ట్ చిరంజీవి గారి ఇంట్లో.
ఫస్ట్ ఇంటర్నెట్ చిరంజీవి ఇంట్లో. ఇంటర్నెట్ చిరంజీవి ఇంట్లో.
ఓకే, అదేలేండి.
In the sense film ఇండస్ట్రీలో ఫస్ట్ Chiranjeevi గారి ఇంట్లో, I can put rightly.
First.
అప్పటికేమి లేదు. తర్వాత అలా పెరిగి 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 ఇప్పుడు కంప్లీట్గా అంత ఆక్రమించేసింది. దీంట్లో ట్రెండ్స్ చూస్తే మీకు ఏమనిపిస్తుంటుందండి? ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఈ మధ్య ప్రొడ్యూసర్లు కూడా అసలు ఎరగదీసేస్తున్నారు.
సార్, ఇది రెండు రకాలు ఉంటాయి సార్. ఒకటేంటంటే కాంట్రవర్సీ చేసి ఏదైనా మాట్లాడితేనే మనం సినిమా బయటికి ఎక్కువ మంది తీసుకెళ్తాం అనేది ఒక సిస్టమ్. తప్పేం లేదు సార్. ఎవరు ఇప్పుడున్న, నేను చెప్పాను కదా, ఫోకస్ లేదు మనుషులకి. మీ మీద అటెన్షన్ రావాలంటే ఒకటి రెండు మాటలు అంటున్నారు, good for them, nothing wrong in that. మీ ప్రోడక్ట్ని ప్రమోట్ చేసి, ఎందుకంటే కోట్లు సంబంధించిన విషయం సార్ ఇది. ఇప్పుడు ఏదో ఒక 10 రూపాయలు ఏదో చిప్స్ ప్యాకెట్ లాంటిది కాదు ఇది.
కరెక్ట్.
ఒక Friday crores of rupees business ఉంటుంది ఒక సినిమాకి. ఆ ప్రాసెస్లో ఒకరిద్దరు కాంట్రవర్సీగా మాట్లాడి దాన్ని జనానికి అటెన్షన్ గెయిన్ చేయడానికి ఏం తప్పు లేదు సార్.
కానీ అది కౌంటర్ ప్రోడక్ట్ అయ్యి నెగిటివ్ అయితే?
సార్, అది తన రిస్కే కదా సార్, తన మనీ రిస్కేగా, మీకు నాకు రిస్క్ ఏం లేదుగా.
అవును.
So as long as is okay with it, producers కానీ ఎవరన్నా కానీ it's okay sir. Me product మీరు సెల్ చేసుకోవడానికి మీరు ఒక రెండు మాటలు అంటున్నారు, రెండేవో గొడవలు పెడుతున్నారు స్టేజ్ మీద, బట్ it's okay. ఎందుకంటే చిన్న చిన్న ఇది అయిపోయింది సార్, 3-4 డేస్కి వచ్చేసింది సినిమా కలెక్షన్స్ అన్నీ కూడా. సో తప్పు సార్ ఇవన్నీ.
అంతేనా?
తప్పేం లేదు అందులో.
సపోర్ట్ చేస్తున్నారు అయితే.
తప్పేం లేదు సార్, తప్పేం లేదు. యాజ్ లాంగ్ యాజ్ మీరు అంటే వ్యక్తిగతంగా వెళ్ళకుండా పర్సనల్గా వెళ్ళి తిట్టుకోకపోతే it's okay, no problem.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.